మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. దీనికి కారణం అందరికీ తెలిసిందే. ఎన్నికల సమయంలో Allu Arjun వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. Mega Family అంతా కూడా Pawan Kalyan కు అండగా నిలిస్తే ఒక్క Allu Arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. దీని తర్వాత Allu Arjun ను ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానికి బన్నీ అభిమానులు ఓ రేంజ్ లో ఫైర్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. Allu Arjun అభిమానుల దెబ్బకు నాగబాబు ట్విట్టర్ అకౌంట్ ను కూడా డిలీట్ చేశారు. ఇక ఎన్నికల్లో కూటమి విజయం సాధించడం, Allu Arjun మద్దతు ప్రకటించినా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకు Allu Arjun ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఈ విషయంలో Allu Arjun అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. పవన్ అభిమానులకు Allu Arjun ఫ్యాన్స్ ధీటుగానే సమాధానమిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ప్రముఖ మీడియా సంస్థ ఆర్మాక్స్ టాప్ హీరోల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో టాప్లో పాన్ ఇండియా స్టార్ Prabhas మొదటి స్థానంలో నిలవగా, ఈ జాబితాలో Allu Arjun నాలుగో స్థానంలో నిలిచారు. మెగా హీరో Ram Charan 9వ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. పవర్ స్టార్ Pawan Kalyan ఈ జాబితాలో టాప్ 10లో చోటు దక్కించుకోలేకపోయారు. దీంతో అల్లు అభిమానులు Social Media లో రచ్చ రచ్చ చేస్తున్నారు. నంద్యాల ఎన్నికలు జస్ట్ శాంపిల్ మాత్రమే అని, భవిష్యత్తులో అసలైన ఆట ఏమిటో చూపిస్తామంటూ మెగా ఫ్యాన్స్ కు అల్లు అభిమానులు కౌంటర్ ఇస్తున్నారు.